బిఆర్ఎస్ కార్యకర్త దారుణ హత్య. సంగారెడ్డి జిల్లా కల్హేర్లో చంపిన దుండగులు, ఇద్దరిని అదుపులోకి తీసుకున్న పోలీసులు. హరిసింగ్ది రాజకీయ హత్యే, భూపాల్ రెడ్డి. అరే ఇట్లా బీఆర్ఎస్ కార్యకర్తలను చంపుకుంటూ పోతారైందా మీరు? డాగ్ స్క్వాడ్తో పోలీసుల తనిఖీలు, ఇద్దరిని అదుపులోకి తీసుకున్న పోలీసులు. ఇది ముమ్మాటికి రాజకీయ హత్యే, నారాయణ ఖేడ్ మాజీ ఎమ్మెల్యే భూపాల్ రెడ్డి. మాజీ ఎమ్మెల్యే భూపాల్ రెడ్డి వీరాభిమాని బీఆర్ఎస్ కార్యకర్త హరిసింగ్ దారుణ హత్యకు గురయ్యాడు. కొత్త చెరువు తండాకు చెందిన హరిసింగ్ యాభై తండా యాభై తండాల సొంత ఇల్లు కూడా లేని స్థితిలో కూలి చేస్తూ కుటుంబాన్ని పోషిస్తున్నాడు. ఇది బీఆర్ఎస్ పార్టీకే సిగ్గుచేటు. ఇంకా రాసుకొచ్చడానికి సిగ్గు లేదు, ఇంకా సిగ్గుచేటు. బీఆర్ఎస్ పార్టీ ఉద్యమంలో, టీఆర్ఎస్ ఉద్యమంలో, తెలంగాణ ఉద్యమంలో ఎవరైతే నిక్కార్సుగా నిజాయితీగా పనిచేసిందో వాళ్ళు ఆగమైపోయిండ్రు. ఆ పార్టీ నుండి ఈ పార్టీ నుండి వచ్చినోడు కోటాను కోటు సంపాదించుకున్నాడు, సంతోషంగా ఉన్నాడు. ఇట్లా మళ్ళీ నిజమైన కార్యకర్తలే హత్యలకు గురవుతున్నారు. మళ్ళీ ఎంత మంచిగా రాసుకొచ్చిండు, సొంత ఇల్లు కూడా లేదంటే, కార్యకర్తకు సొంత ఇల్లు కూడా కట్టించలేదంటే మీరు పది సంవత్సరాల అధికారంలో ఉండి ఫెయిల్ అయిపోయినట్ట కాదా? ఇలాంటి అంశాలన్నీ ఇలాంటి అంశాలన్నీ టీఆర్ఎస్ పార్టీ ఓడిపోవడానికి, కేసీఆర్ గారు ఓడిపోవడానికి కారణమైనవి. ఇక్కడ కేసీఆర్ గారి కంటే కూడా ఈ భూపాల్ రెడ్డి తప్పు, మాజీ ఎమ్మెల్యే భూపాల్ రెడ్డి తప్పు. నీ కార్యకర్తలకు కనీసం ఇండ్లు కూడా నువ్వు కట్టించుకోలేని స్థితిలో ఉన్నా అంటే యూజ్లెస్ ఫెలో, నిన్ను ఎందుకు ఎందుకు గెలిపించాలిగా? ప్రతిదీ ముఖ్యమంత్రి చూసుకుంటే రాడు కదా, ప్రతిదీ పార్టీ పెద్దలు చూసుకుంటే రారు కదా. కింద మన కోసం ఎవడు కండువ వేసుకొని కండువను మోస్తాడు, ఎవడు మన కోసం ఉరికొస్తాడు అనేది చూసుకోవాలి కదా. యాభై సంవత్సరాలు ఉండే సొంత ఇల్లు కూడా లేదా తండాలో. కుటుంబ భారాన్ని పోషిస్తున్నాడు. హరిసింగ్కు భార్య, ముగ్గురు కూతుళ్ళు, కొడుకు ఉన్నారు. ఆదివారం ఉగాది సందర్భంగా కల్హేర్లో పంచంగా శ్రవణానికి వెళ్లిన హరిసింగ్ తిరిగి ఇంటికి రాలేదు. సోమవారం ఉదయం నీలంబాగ్ సమీపంలో శవమై కనిపించాడు. సమాచారం అందుకున్న సిర్గాపూర్ ఎస్ఐ వెంకటరెడ్డి ఘటనా స్థలానికి చేరి విచారణ చేపట్టారు. హరిసింగ్ మెడకు టవల్ బిగించి హత్య చేసినట్టు పోలీసులు అవమానిస్తు అనుమానిస్తున్నారు. పోలీసులు డాగ్ స్క్వాడ్తో ఆ తనిఖీలు చేపట్టగా జాగిల మృతదేహం నుంచి కొద్ది దూరం వరకు వెళ్లి ఆగిపోయింది. కల్హేర్లో సీసీ ఫుటేజ్లను సేకరించి వాటి ఆధారంగా విచారణ కొనసాగిస్తున్నట్టు తెలుస్తున్నది. ఈ మేరకు పోలీసులు ఇద్దరిని అదుపులోకి తీసుకొని విచారిస్తున్నట్టు సమాచారం. బీఆర్ఎస్ క్రియాశీల కార్యకర్త, చూడు, క్రియాశీల కార్యకర్తకు సొంత ఇల్లు లేదు. హరిసింగ్ బీఆర్ఎస్లో క్రియాశీలక క్రియాశీలకంగా వ్యవహరించేవాడని తండావాసులు చెబుతున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న తప్పి తప్పులను ఎత్తి చూపేవాడని పేర్కొంటున్నారు. భూపాల్ రెడ్డి మళ్లీ ఎమ్మెల్యే గెలుస్తారని, కేసీఆర్ ముఖ్యమంత్రి కావడం ఖాయమని వాదించేవాడని చెబుతున్నారు. ఈ క్రమంలో హరిసింగ్ హత్యకు రాజకీయ కారణాలు ఉండవచ్చనే సందేహాలు తలెత్తుతున్నాయి.
రాజకీయ హత్యే. హరిసింగ్ హత్య విషయం తెలిసిన వెంటనే మాజీ ఎమ్మెల్యే భూపాల్ రెడ్డి ఘటనా స్థలాన్ని సందర్శించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ హరిసింగ్ ఇది ముమ్మాటికి రాజకీయ హత్యేనని, ఇది పిరికి పందల చర్యగా పేర్కొన్నారు. గతంలో సిగ్గా సిర్గాపూర్ మండలంలో బీఆర్ఎస్ కార్యకర్తలను హత్య చేసిన విషయాన్ని గుర్తు చేశారు. హరిసింగ్ హత్యకు బాధ్యులైన వారిని వెంటనే పట్టుకొని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. రాజకీయాల్లో ఇది మంచిది కాదన్నారు. తాను ఎమ్మెల్యేగా ఉన్న సమయంలో కక్ష సాధింపు రాజకీయ హత్యలను ప్రోత్సహించలేదని స్పష్టం చేశారు. రాజకీయ హత్యలను ప్రోత్సహించలేదని కానీ సొంత కార్యకర్తలను పట్టించుకోకుండా, వాళ్ళకి ఇండ్లు లేకుండా యాభై సంవత్సరాలు వచ్చేదాకా వాళ్ళను ఇట్లా గాలికొదిలేసినామంటే నువ్వు కూడా ఎంత నిర్లక్ష్యపరుడు అర్థమవుతాను. నలభై సంవ పది సంవత్సరాలు, ఇప్పుడు యాభై సంవత్సరాలు ఆయనకు పది సంవత్సరాలు అధికారంలో ఉన్నారు. పాపం ఒక్క ఇల్లు కూడా లేదు. క్రియాశీలక కార్యకర్త అంటాను, అంటే ఏ మీటింగ్ జరిగినా ఇతడికి సమాచారం ఉంటుంది, ఇతడు పోతాడు. ఏం లాభమే పార్టీలు పెట్టి? పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలు, జెడ్పీటీసీలు, ఎంపీలు, లేకపోతే ముఖ్యమంత్రి, లేకపోతే మంత్రులు, గివిలు బాగుపడితేనే పార్టీ బాగా బాగుపడ్డాట, ప్రజలు బాగుపడ్డాట. మీరు ఒకటి అర్థం చేసుకోవాలి, కాంగ్రెస్ కార్యకర్తలు కావచ్చు, బీ బీఆర్ఎస్ కార్యకర్తలు కావచ్చు, బీజేపీ కార్యకర్తలు కావచ్చు, మీరు మీరు అసలు తన్నుకొని సాగుకుర్రు ఎవరి కోసం. మీరు ఏం బాగుపడ్డారో ఒకసారి మీ ముఖాలు, మీ ఇల్లు, మీ వాతావరణం అంతా గుర్తు చేసుకోరు. ఇన్ని సంవత్సరాలు కండువ వేసుకొని కండువ కోసం కష్టపడితే నాకు వచ్చింది ఏంది అనేది ఒక్కసారి గుర్తు చేసుకోరు. డబుల్ బెడ్రూమ్లు చాలా ఇచ్చిండ్రు కదా ఈ సిటీలో, ఒక యాభై వేలు అరవై వేల డబుల్ బెడ్రూమ్లు ఇచ్చిండ్రు. ఆ పల్లెటూర్లలో కూడా ఒక ముప్పై నలభై వేల డబుల్ బెడ్రూమ్లు కట్టించిండ్రు కదా. గీనకి ఎందుకు రాలేదా డబుల్ బెడ్రూమ్? యాభై సంవత్సరాలు వచ్చింది, ముగ్గురు పిల్లలు ఉన్నాడు, ఎందుకు రాలేదా? ఇది ఎమ్మెల్యే నిర్లక్ష్యం కాదా? ఇది ఎమ్మెల్యే చేతగానితనం కాదా? మళ్ళీ భూపాల్ రెడ్డి వచ్చి నేను రాజకీయ హత్యలు చేయలేదు కానీ నీ రాజకీయ నిర్లక్ష్యం వల్ల ఒకడు జీవితమే కోల్పోయిండు. హరిసింగ్ అనే వ్యక్తి కుటుంబ జీవితమే కోల్పోయిండు, ఇల్లు లేకుండా అయిపోయింది. ఇప్పటికైనా నీకు చిత్తశుద్ధి ఉంటే ఒక ఇల్లు కట్టి ఆ ముగ్గురు పోరాళ్ళకు భరోసా అయ్యి వాళ్ళ పిల్లలకు. దయచేసి కాంగ్రెసు, బీఆర్ఎస్, బీజేపీ కార్యకర్తలు మీరు మీరు గుద్దులాడుకోర్రి, మీకు మీరు మీరు గుద్దులు ఆడుకోకుర్రి, తన్నుకోకుర్రి, సంపుకోకుర్రి, మీకు వచ్చేది ఏం లేదు, ఆగమైపోయా. ఏం లాభం? మళ్ళీ మంచిగా రాసుకొచ్చింది పది సంవత్సరాలు, పది సంవత్సరాలు అధికారంలో నుండి ఏం చేసిండు పాపం ఆయనకు? అటువంటి నికార్సైన కార్యకర్తలను కూడా ఆదుకోలేదు కాబట్టి ఈరోజు పార్టీ ఓడిపోయింది. ఓ ఆదుకోలేదంటే వాళ్ళు మళ్ళీ కేసీఆర్ మీద నెట్టేయకుర్రి, ఈ పాపం అంతా తీసుకుపోయి కేసీఆర్కు అంటగట్టకుర్రి. ఎమ్మెల్యేలు ఆదుకోలే, ఎమ్మెల్యేలే చేయలే పనులు. కేసీఆర్ బరాబరే పని చేసిండు, ఎమ్మెల్యేలే పని చేయలే.